సార్కి ఎక్కడ కూర్చుంటా అనుకుంటా సార్.
ఏం పేరే? ఇగో, ఇటు చూడు. తీసుకో, అది నీకే. నా బర్రె ఒకటి చనిపోయిందా? ఇక్కడ చూడు, ఇష్టం గిట్ల పో.
మామ ఉండు, ఇక్కడ దగ్గర ఉండు.
మన ఇంటికోలేదా?
రండి మేడం.
నమస్తే. ఇట్లా పోయా.
అన్న ఒకసారి ఆగు
ఓ బర్రె కావాలంటే 50,000 అవుతాయా?
సార్ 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 ఒక్క నిమిషం.
నేను సబ్సిడీలో బర్రెలు కూడా ఇప్పిస్తా.
అన్న టాగురే.
అవునా?
అవతల మధ్యలో ఉంది, మధ్యలో ఉంది కెమెరా ఇటు కలుపుకోవాలా?
అటు. నరేష్, సురేష్. శంకర్,
అన్న అన్న బ్రదర్ కొంచెం ఇట్లా చూడండి
ఇక్కడ చూడు బాబు, ఇలా కవర్లలో ఉంటాయి జాగ్రత్త. ఇంకోటి ఉందా? కొద్దిగా వెనక జరుగు.
ఇట్లా ఇక్కడ ఇక్కడ దగ్గర ఉండు రే. ఇట్లా ఒకరు ఒకరు ఉంటే సార్ మాట్లాడతారు. ఇటు దగ్గర ఉండు చిన్న.
మన ఏఎస్ఐ గారు కదా,
కాదురా, నీకు ఎందుకు?
పైసలు తీసి ఇట్లా కనబడేటట్టు పట్టుకో. పైసలు కనబడేటట్టు కెమెరా. అవును అయ్యగారు.
ఈరోజు
ఒక్క.
గ్రామంలో ప్రకృతి వైపరీత్యం కారణంగా చనిపోయిన గేదెలకు తక్షణ సాయంగా పాడి సంపద మీదనే బ్రతుకు సాగించే పొలాస గ్రామంలోని రైతులందరికీ కూడా తక్షణంగా ప్రభుత్వ తరఫున సాయం చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు సంజయ్ అన్న గారికి, అదేవిధంగా రూరల్ ఎంపీపీ గంగారాం గౌడ్ గారికి, వైస్ ఎంపీపీ గారికి, గ్రామస్తులు, అదేవిధంగా మాజీ సర్పంచ్ నరేష్ గారికి, వీర్ల శంకర్ గారికి, సురేష్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన నాయకులకు, వైస్ ఎంపీపీ గారికి, లబ్ధిదారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రకృతి వైపరీత్యంగా చనిపోయిన గేదెలకు ఎవరు కూడా ఏం చేయలేరు అనే మాట మనకున్నదే ఒక ప్రభుత్వం ఉండే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ నాయకుల మాట. వచ్చి ఏదో పరామర్శ అని చెప్పేసి ఆ గేదె కాన్నో మనిషి దగ్గర వచ్చి ఫోటో కోసం నిల్చుండిపోయే పరిస్థితి. కానీ సంజయ్ అన్న గారు ఆ రోజు హైదరాబాద్లో ఉన్నారు. సంజయ్ అన్న వెంటనే రూరల్ ఎంఆర్ఓ గారికి చెప్పగానే ఆ ఎన్ని బర్రెలు చనిపోయినాయి, యజమానులు ఎవరని తెలుసుకొని వారికి వెంటనే కూడా ఆ పాడి గేదెతోటే వాళ్ళు కుటుంబ పోషణ జరుగుతుంది కాబట్టి వాళ్లకు తక్షణ సాయంగా కొద్ది ఆసరాగా మన ప్రభుత్వం అండగా ఉండాలనే గొప్ప సంకల్పంతో ఈరోజు ప్రతి గేదెకు 30,000 రూపాయలు సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏనాడు కూడా ఏ ప్రభుత్వం కూడా ఇట్లా గేదెలకు కానీ అనుకోకుండా ఇల్లు కాలిపోయిన వారికి కూడా ఇట్లా చేయూతనిస్తుంది అని అంటే ఓన్లీ టీఆర్ఎస్ ప్రభుత్వమే. మన ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే ప్రభుత్వ రైతుల పక్షాన ఇటు పేదల పక్షాన నిలుస్తుంది అనడానికి ఈరోజు పొలాస గ్రామంలోని రైతులందరికీ చెక్ల ద్వారా మనం చూస్తూ ఉన్నాం.
గోపాల్.
కాబట్టి ఇక్కడికి వచ్చిన లబ్ధిదారులందరూ కూడా ఎప్పటికైనా కూడా ఏ ప్రభుత్వం కూడా మీ గతంలో సాయం చేయలేదు కాబట్టి మీరు ఎప్పటికీ చిరకాలం కూడా పొలాస పెద్ద గ్రామం కాబట్టి ఎప్పటికీ కూడా ప్రభుత్వాన్ని ఎల్లవేళలా మర్చిపోవద్దని చెప్పేసి టీఆర్ఎస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా మీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్న సంజయ్ అన్న గారి సేవలు కూడా గుర్తించుకొని మీరు ఎప్పుడు కూడా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు.
పొలాస పొలాస పొలాస. సరే సరే, పంపిస్తాను రేషన్.
ఇక్కడికి విచ్చేసినందుకు, మమ్మల్ని ఆహ్వానించినందుకు సంజయ్ అన్న గారి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. జై తెలంగాణ.
తేదీ నాడు కురిసిన భారీ వర్షాల కారణంగా ఒక్క పొలాస గ్రామంలోనే 15 గేదెలు ఆ వరదలో కొట్టుకుపోవడం జరిగింది. ఆ సందర్భంగా గ్రామస్తులు, గ్రామ పెద్దలు, మాజీ వైస్ ఎంపీపీ గారు, ఎంపీపీ గారు, స్థానిక పెద్దలు, మాజీ సర్పంచ్ తెలియజేయగానే అప్పటికప్పుడు అధికారులందరూ కూడా నివేదించడం జరిగింది. వెంటనే స్పందించి గౌరవ ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, అదేవిధంగా వెటర్నరీ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ విషయాన్ని కూడా కలెక్టర్ గారికి నివేదించడం జరిగింది రిపోర్ట్ ద్వారా. ఆ సందర్భంలో చనిపోయిన 15 గేదెలకు గాను ఈరోజు 4.5 లక్షల రూపాయలు రావడం జరిగింది. ఒక్కొక్కరికి 30,000 రూపాయల చొప్పున. ఇది ఇంత త్వరగా రావడానికి కృషి చేసిన ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, వెటర్నరీ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు ఈ డబ్బు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన సోదరిమణి జెడ్పీ చైర్పర్సన్ గారికి, ఎంపీపీ గారికి, కార్యక్రమం పాల్గొంటున్న వైస్ ఎంపీపీ గారికి, పిఎస్సిఎస్ చైర్మన్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, మా రైతు బంధు సమితి అధ్యక్షులకు, పిఎస్సిఎస్ డైరెక్టర్లకు, గ్రామ మాజీ సర్పంచ్లకు, గ్రామ అధ్యక్షులకు, ఇంకా కార్యక్రమం పాల్గొంటున్న గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఏదైతే ఈ పాడి రైతులు ఉన్నారో ఆ బర్రెలను కోల్పోయినరో మన ప్రాణాలైతే మళ్ళీ తిరిగి తెప్పియలేము. కానీ సందర్భంలో మా బాధ్యతగా ప్రభుత్వం నుండి మాట్లాడి అత్యంత త్వరితగతిన ఒక్కొక్క బర్రెకు 30,000 రూపాయల చొప్పున ఇవాళ పరిహారం ఇప్పించగలిగినాం. మరి ప్రభుత్వం ఇంత గొప్పగా చేస్తున్నందుకు మేము గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాము. నాకు ఈ సేవ చేసే భాగ్యం కల్పించినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అంతకుముందు కూడా రాయికల్ మండలం కూడా ఇట్లాంటిది ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. మొన్న ఇక్కడ రాలేకపోయినా కానీ ఆ రోజైతే అనుకోకుండా నేను అదే ఊర్లో ఉన్నా, రామాజీపేటలో, అనుకోకుండా వేరే పని మీద పోయిన పొద్దున ఇదే టైంలో అదే ఊర్లో ఉన్నా. మంద ఇట్లా పోయిందో లేదో ఫోన్ వచ్చింది, బర్రెలు చచ్చిపోయినాయి, కరెంట్ షాక్ తగిలింది, బర్రెలు కొట్టుకపోయినా ఉన్నాడో పోయినా. ఈడికెళ్ళి ఆడదానికి ఒక 15 బర్రెలు ఉండే. కరెంట్ షాక్ కొంత ఎక్కువ డబ్బులు ఇస్తారు కాబట్టి అక్కడ కూడా ఓ యువకుడు తండ్రి చనిపోయిన అంతకుముందు 2 బర్రెలు కూడా ఆనాడు చనిపోతే అవ్వను పట్టుకుని ఏడుతున్నాడు. వినోద్ అప్లే అని పేరు. అవ్వ బాబాయ్ 2 బర్రెలు ఎట్లా బతుకుడే, బాగా బాధ అనిపించింది. అప్పటికప్పుడు మాట్లాడితే ఒక్కొక్క బర్రె కూడా అక్కడ 45,000 రూపాయలు ఉంటుంది ఆ కరెంట్ షాక్. 45,000 రూపాయలు చొప్పున 13 బర్రెలకు కూడా ఇప్పించడం జరిగింది. అంటే ఈ రకంగా ఈ ప్రభుత్వ స్కీములు ఏవైతే ఉంటాయో మీకు ఎప్పటికప్పుడు ఇచ్చినప్పుడే మా బాధ్యత చెల్లినట్టు. ఇవాళ కూడా నాయకులు మొత్తం మా జేబులకి వెళ్ళి తీసి కోట్ల కోట్లు ఇవ్వలేము, కానీ ప్రజల సొమ్ము ప్రజలకు అందే విధంగా చూసినప్పుడే మాకు కొద్దిగా తృప్తి. ఇలా రాజకీయాల్లోకి వచ్చినందుకు, ఈ కొన్ని పనులు చేస్తున్నందుకు మాకు కొంత తృప్తిగా ఉంది. మరి అదేవిధంగా పూర్తిగా మీ బాధ తీర్చలేము, కానీ కొంత డబ్బు నష్టం అయింది చేయగలిగినాం, ఇంకా కూడా ఉన్నది. నేను గౌరవ మంత్రివర్యులు శ్రీనివాస్ యాదవ్ గారితో కూడా మాట్లాడినా, అదేవిధంగా బీసీ కార్పొరేషన్ మంత్రి గారితో కూడా మాట్లాడతా. తప్పకుండా ఎప్పుడు స్కీమ్ వచ్చినా కానీ మొదటి ప్రాధాన్యతగా మీకు బర్రెలు కూడా ఇప్పిస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఇంకా చాలామంది నాయకులు, మా మండల కోఆపరేషన్ సభ్యులు, ఇక్కడ మైనార్టీ సభ్యులు చాలామంది కూడా ఇక్కడ పాల్గొన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరి ఆదరాభిమానులతోటి మీరు ఇచ్చే ధైర్యంతో మేము పనిచేస్తున్నాం. తప్పకుండా మన ప్రాంత అభివృద్ధికి, మన ప్రజల శ్రేయస్సు కోసం, మీ మంచి కోసం ఎల్లవేళలా పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నా. మరి అట్లనే మీ అందరికీ తెలుసు, పాల ధర కూడా మొన్నటి అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావించిన చొప్పదండి ఎమ్మెల్యే గారు మేము ఈ దసరా నుంచి లీటర్కు 4 రూపాయల చొప్పున కూడా పెంచి కూడా ఇస్తామన్నారు. కాబట్టి మీరు ధైర్యం కోల్పోకుండా మళ్ళీ బర్రెలు కొనుక్కొని తప్పకుండా ఈ డబ్బులు వేరే చేయకుండా మళ్ళా బర్రెలు కొనుక్కొని ఆ పాడి రైతులుగా మీ జీవనం కొనసాగించాలి. ఎందుకంటే ఎన్నో రకాల ద్రవాలు ఉంటాయి, అన్నిటికంటే మంచిది పాలు. తినే పరిస్థితి లేకున్నా కానీ ఇంత పాలు తాగితే 4 రోజులు బతుకుతారు ముసలితనమే, చంటి పిల్లలు కూడా పాలే అవసరం ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీ పాడి రైతుల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. మేము కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులుగా తప్పకుండా దాని విషయంలో కూడా ఎల్లవేళలా మేము ఎన్నంటి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈనాడు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి నాతో పాటు పాల్గొన్న మండల నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అన్నీ వాళ్ళు జాయినింగ్ కూడా ఉంది.
లక్ష్మణ్ మంచిగా.